హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి ఉసిరికాయ murabba చేస్తున్నాను. 1 కేజీ ఉసిరికాయలు తీసుకున్నాను అనమాట. శుభ్రంగా కడిగండి, తుడిచి ఒక అరగంట ఆరబెట్టండి. తడి లేకుండా ఆరబెట్టాలి. ఈలోపు ఏం చేద్దామంటే ఒక ప్యాన్ తీసుకుని వాటర్ పోసుకోండి. అవి బాయిల్ అయ్యాక వీటిని ఆవిరి మీద ఉడికించాలన్నమాట ఉసిరికాయలని. ఇలా మూత పెట్టేయండి. ఒక 10 నిమిషాలు అలా వదిలేసేయండి, మెత్తపడతాయి. తర్వాత ఎలా చేయాలో చూపిస్తాను. కేజీ ఉసిరికాయలు తీసుకున్నాం కదా, అలాగే కేజీ పంచదార తీసుకోవాలన్నమాట. చూసి పెట్టుకుంటున్నాను. ఈ కడాయి చూసారండి ఎంత బాగుందో. మా అపార్ట్మెంట్లోనే క్రాంతివాణి మా ఫ్రెండ్ ఉంటుంది, వాళ్ళ బాబుకి లగ్నపత్రికలో పంచిపెట్టారన్నమాట. 2 కేజీలు చికెన్ కూడా ఫ్రై చేసుకోవచ్చండి ఇందులో. నేను చేశాను, చాలా బాగా వచ్చింది. అడుగంటట్లేదు, చాలా మందంగా ఉందన్నమాట. చక్కగా వేగింది. నాకైతే చాలా బాగా నచ్చిందండి. ఎంతవరకు ఉడికిందో చూద్దాం. కొంచెం ఇంకా 2 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. మెత్తగా అవసరం లేదండి, కొంచెం ఉడికితే సరిపోతుంది. ఇలా ఒక చాకు తీసుకుని గుచ్చి చూడండి. ఇలా దిగితే ఉడికినట్టేనండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇంకెంతకంటే ఎక్కువ ఉడకనిమాకండి. వీటిని కొంచెం చల్లారనిచ్చి బెజ్జాలు పెడదామండి. అక్కడక్కడ బెజ్జాలు పెడితే బాగా జ్యూస్ లోపల దిగుతుంది అనమాట, పంచదార జ్యూసు. అందుకని కొంచెం ఆరనిద్దాం. కేజీ పంచదార కదండి, ఆ పంచదారలో కొంచెం అరకప్పు నీళ్ళు పోద్దాం. అలాగే ఈ ఉసిరికాయలకి ఫోర్క్తో మొత్తం బెజ్జాలు పెట్టాను, 4-5 బెజ్జాలు పెట్టాను. మొత్తం అన్నిటికీ పెట్టండి. చక్కగా కలిపేసేయండి వీటిని. ఇలా తిప్పుతూ ఉంటే నీరు వస్తుంది అనమాట, పంచదార కరిగి పాకం వస్తుంది. చక్కగా నిదానంగా చేసుకోండి.
ఇట్లా తిప్పుతూ మూత పెడుతూ ఉడకబెట్టాలి. మధ్య మధ్యలో తిప్పుతూ ఉండండి. సరే, కొంచెం కలర్ మారింది, ఇంకా మారాలన్నమాట. పాకం కూడా తీగ పాకం వచ్చే వరకు ఉడికించాలి. సిమ్లో పెట్టేసి మళ్ళీ మూత పెట్టేయండి. ఉసిరికాయ murabba అండి కొంచెం టైం పడుతుంది. ఏ murabba అయినా టైమే పడుతుంది, ఎందుకంటే పాకం రావాలి కదా, తీగ పాకం రావాలి. అందులో నిదానంగా ఉడకాలి. హైలో పెడితే ఏమవుతుందంటే సరిగ్గా ఉడకదండి, పంచదార పంచదారగా ఉండిపోతుంది. అందుకని చక్కగా నిదానంగా ఉడికించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఒక చెక్క నిమ్మరసం కూడా పిండాలి, పిండితే టేస్ట్ బాగుంటుందండి.
అమ్మమ్మ ఏం చేస్తున్నావు?
murabba, ఉసిరికాయ murabba చేస్తుంది.
ఓ ఏయ్,
నీకు ఇష్టం కదా?
ఎస్.
పెద్దమ్మ ఉసిరికాయలు తెచ్చిందిగా రాత్రి, అందుకని మధ్యాహ్నం పచ్చడి చేశాను, ఇప్పుడేమో murabba చేస్తున్నా. మురబ్బాలో అండి కొంచెం చిటికెడు ఉప్పు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది, అందుకని వేసాను. అట్లాగే నిమ్మరసం కూడా ఈ పాకాన్ని గట్టిగా అవనివ్వదు, చక్కగా లూజ్ లూజ్గానే ఉండిపోతుంది అనమాట. అందుకోసం టేస్ట్ కూడా బాగుంటుంది. ఈ ఉసిరికాయలో వగరు ఉంటుంది కదా, అది మనకు తెలియకుండా చేస్తుంది అనమాట ఈ నిమ్మరసం, అందుకని పిండుతాము. ఇది నేనండి గుజరాత్లో ఉండగా నేర్చుకున్నాను. వాళ్ళండి ఈ కార్తీక మాసం వచ్చిందంటే చాలు బాగా దొరికాయి అక్కడ. వెంటనే సంవత్సరానికి సరిపడా 2-3 సార్లుగా చేసుకునేవారు. చేసుకుని నిల్వ పెట్టుకునేవారు, బయటే ఉంచేవారండి, ఏం పాడవదు. కాకపోతే కొంచెం కలర్ మారేది అంతే, ఫ్రిడ్జ్లో ఏం పెట్టేవారు కదండి. మామిడికాయలు సీజన్ అప్పుడే మామిడికాయలు murabba చేసుకునేవారు. ఇది టైం అయితే పడుతుందండి, టైం చాలా టైం పడుతుంది, ఓపికగా చేసుకోవాలి. వాళ్ళు పెద్ద పెద్ద గిన్నెలతో చేసేవారండి.
రోజు తినేవారు, తలా ఒక కాయ తినేవారు. సి విటమిన్ ఉంటుందని చెప్పి వాళ్ళకి చాలా ఇష్టం అన్నమాట ఇది. అందరూ తినేవారు. అప్పటి నుంచి నేను కూడా చేసుకుంటూ ఉంటాను. ఎక్కువ ఎక్కువ చేయను కానండి, 2 కేజీలు 3 కేజీలు అంతే. ఓపిక చేసుకుంటే బాగానే ఉంటుంది. ఇది పాకం వచ్చింది ఎలాగ తెలుస్తుందంటే ఇట్లా దారంలాగా రావాలన్నమాట. ఇంకొచ్చేసింది. ఇది తెగ్గకూడదు, ఇట్లా ఇంకొంచెం ఒక నిమిషం ఉంచుదాం. ఈ దారంలాగా వచ్చింది తెగ్గకూడదు అనమాట, అలా సాగాలి, అప్పుడు వచ్చినట్లు లెక్క అనమాట. ఆల్మోస్ట్ దగ్గరికి వచ్చేసింది. కలర్ కూడా చూసారా మారింది, తేనె రంగులోకి వచ్చేసింది. ఇంకొక నిమిషం ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. ఇట్లా దారంలాగా రావాలండి, ఇంకొస్తే వచ్చినట్టే. దీన్ని తీగపాకం అంటారనమాట. ఇది ఇప్పుడు ఏం చేస్తారంటే ఇలా చల్లారి పెట్టండి, దీనిలోనే చల్లారాక మూత పెట్టేసి అలాగే ఉంచండి. ఈ రోజంతా ఉంచేస్తే పొద్దున్నే తీసుకోవచ్చు. తీసుకుని ఒక గాజు జాడీలో పెట్టుకోండి. ఆరనివ్వండి. ఆరాక మూత పెట్టేసి అట్లా ఉంచేసామనుకోండి, చక్కగా పీల్చుకుంటుంది. చూసారా పాకం కూడా ఏ కలర్లోకి వచ్చింది, ఇలా రావాలి. ఈ కలర్లోకి వచ్చిందంటే పాకం వచ్చినట్టే. ఇంకా తెలియాలంటే ఇట్లా తీగ పాకం వస్తుందో లేదో చూసుకోవటమే. అట్లా తీగలాగా రావాలి. ఇంకంతేనండి. కాకపోతే టైం ఎక్కువే పడుతుంది. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చూసారండి జ్యూసీ జ్యూసీగా ఎంత బాగుందో.